ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్యో నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికలలో పొన్నూరు నియోజకవర్గ వర్గం మనం పరిశీలించినట్లయితే ఈ పొన్నూరులో ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు పోటీ చేయడం జరుగుతుంది. వీరి సంఖ్యాశాస్త్ర పరంగా మనం పరిశీలించినట్లయితే వీరి సంఖ్య మొత్తం కూడినట్లయితే రెండు రావడం జరుగుతుంది. ఈ రెండు చంద్రుడికు అధిపతి. అదేవిధంగా వీరి వయసును కూడా మనం చూసినట్లయితే ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు అంటే రెండు అని రావటం జరుగుతుంది. ఈ రెండు కూడా చంద్రుడు అధిపతి. వీరు ఉంటున్న ప్రదేశం చూసినట్లయితే చింతలపూడి అని ఇవ్వటం జరిగింది. ఈ చింతలపూడి గ్రామం కూడా మనం పరిశీలించినట్లయితే సంఖ్యాశాస్త్ర పరంగా ఒకటి రావటం జరిగింది. అంటే రవి వీరి బలం పరిపూర్ణంగా ఉంది. ఎందుకంటే రాజకీయంలో రావాలంటే రవి బలం బాగా ఉండాలి, రాజకీయంలో ఎదగాలంటే రవి బలం అది బలంగా ఉండాలి. అదేవిధంగా వీరు గెలిచినట్లయితే వీరికి ఉన్నతమైన పదవి లభించడానికి అవకాశం ఉంది, కనిపిస్తుంది ఈ శాస్త్ర ప్రకారంగా. ఎందుకంటే పేరులో చంద్రుడు ఉంది, వీరి వయసు ప్రకారం రెండు, అదేవిధంగా ఊరు ప్రకారం ఒకటి అంటే రవి ఉంది. కాబట్టి రవి అధికారంలో రాజకీయంలో ఉన్నత స్థానానికి వెదకటానికి వెళ్ళటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా పొన్నూరు నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేయడం జరుగుతుంది. ఈ పొన్నూరు కూడా మనం పరిశీలించినట్లయితే శుక్రుడు రావడం జరిగింది. ఆరు సంఖ్య శుక్రుడు. కాబట్టి శుక్రుడు మంచి స్థానంలో బలంగా ఉండటం జరిగింది. కాబట్టి వీరు వాడే ఫోన్ నెంబర్ కూడా మనం చూసినట్లయితే వీరు ఫోన్ నెంబరు ముప్పై మొత్తం కూడినట్లయితే ముప్పై వస్తుంది, మూడు. కాబట్టి ఈ మూడుకి అధిపతి గురువు. ఇక్కడ మీరు చూడండి, గురువు, రవి, చంద్రుడు. అదేవిధంగా పొన్నూరు నియోజకవర్గం నుంచి సంఖ్య మనం కూడుతున్నట్లయితే ఆరు వస్తుంది, శుక్రుడు. ఇన్ని గ్రహాలు వీరికి వందకి డెబ్భై శాతం అన్ని గ్రహాలు బలంగా ఉండటం వల్ల వీరికి తప్పనిసరిగా గెలుపొంది మంచి ఉన్నతమైన రాజకీయంలో పదవి లభిస్తుంది అనటంలో సందేహం లేదు. ఇది వందకి వంద శాతం సందేహం లేదు. ఇది ఏమైనా మీకు సందేహం ఉంటే నా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.